రెయిన్‌బో వంతెన. మబ్బున ఎత్తైన పర్వతాల్లో వర్షాకాలాల చోట జారా అనే ప్రయాణికురాలు వర్షాకాలాలతో పుల్లను కనుగొంది. జారా పుల్లపై అడుగు పెట్టడానికి ముందు ఒక ప్రకాశవంతమైన వ్యక్తి ప్రమయ్యాడు. అతను ఒక వెలిగించే కండువాగా ఉన్న రక్షకుడు, శాంతియుతమైన కానీ ఆదేశించే సాన్నిహిత్యం కలిగి ఉన్నాడు. పుల్ల కాపలాదారు జారాకు ఒక పజిల్తో సవాలు చేశాడు. ఆమె చాతుర్యం మరియు జ్ఞానాన్ని పరీక్షించాడు. అర్హులైన వారు మాత్రమే వర్షాకాల పుల్లను దాటగలరు. ధైర్యం, చాతుర్యంతో జారా ఆ పజిల్ను పరిష్కరించగా దాటడానికి హక్కు పొందింది. జారా ముందుకు అడుగు పెట్టినప్పుడు వర్షాకాల ప్రకాశంగా మెరిసింది. జారా ఒక అద్భుతాల ప్రపంచాన్ని కనుగొంది. అత్తర ఆకాశం ప్రతి అడుగు కొత్త. జారా తన అర్హతను నిరూపించింది. అద్భుతమైన అందాన్ని కనుగొంది. ఇతరులను సొంత ప్రయాణాలను అన్వేషించ ధైర్యాన్ని మాత్రమే కాదు, మన జ్ఞానాన్ని కూడా పరీక్షిస్తాయి. ఇవి అసాధారణ ఆవిష్కరణలకు దారితీస్తాయి.